ప్రైజ్అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభును రక్షకుడునైనసు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం నూట పదిహేనవ కీర్తన పద్నాలుగవ చనం యహోవా మిమ్మును మీ పిల్లలను పొందించున్నాం ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా మనం ఆరాధన చేసే దేవుడు మనలను మన యొక్క బిడలను మన యొక్క చేతి పనులను ఆయన వృద్ధి చేసే దేవుడు అనగా అభివృద్ధి కలుగ చేసే దేవుడు ఈ భూలోకంలో ప్రతి వ్యక్తికి కూడా తాను తన యొక్క బిడలు తన యొక్క పనుల విషయంలో వృద్ధి చెందాలని అభివృద్ధి చెందాలని ఆశ ఉంటుంది అయితే మన దేవుడు అభివృద్ధి చేసే దేవుడు ఆ దేవుడు మనలను మన కుటుంబమును వృద్ధిలోనికి తీసుకురావాలంటే అభివృద్ధి చేయాలి అని అంటే ఈరోజు మనం ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం దేవుని పరిశుద్ధ గ్రంథంలో యూదా దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి ఒక రాజుగారు ఉన్నారు ఆ రాజును దేవుడు వృద్ధి చేశాడు అతనిని అభివృద్ధి పరచడానికి అతడు ఏం చేశాడో ఈరోజు ఆ వ్యక్తి జీవితంలో నుండి కొన్ని విషయాలను పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం నేర్చుకుందాం మీ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై రెండవ ధ్యాయం వచనాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం చూడండి మూడవ లైన్ చదువుతున్నాను హిజ్గియా తాను పూనుకొనిన సర్వ సర్వ ప్రయత్నములయందునో వృద్ధి పొందెన్నో ప్రభునందు దేవుని బిడలారా యూద దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి హిజ్గియా అనేటటువంటి ఒక రాజుగారు ఉన్నాడు ఈ రాజును గూర్చి దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాట ఏమిటి అని అడిగితే ఇతడు తాను పూనుకొనిన అంటే తలపెట్టిన ప్రతి పని సర్వ యందు అతడు వృద్ధి పొందను ఈ హిజ్గియ రాజు తన యొక్క వ్యక్తిగతంగా వృద్ధి చెందాడు తాను దేశమును గురించి ఏ ప్రయత్నములైతే చేశాడో దేశము కూడా వృద్ధి చెందింది ప్రియ దేవుని బిడ్డలారా తాను అభివృద్ధి చెందడమే కాదు కానీ దేశము కూడా అభివృద్ధి చెందింది మీరు ముప్పై ఒకటవ వచనాన్ని గనక జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఆ ముప్పై ఒకటవ వచనం రాయబడి ఉంది అతని దేశము ఆశ్చర్యముగా వృద్ధి నొందుటను గూర్చి విచారించి తెలుసుకునుటకై బబులోను అధిపతులు అతని యొక్కకు రాయబారులను పంపిరి అని వాక్యంలో రాయబడి ఉంది చాలా జాగ్రత్తగా గమనించండి అంటే అతడు అభివృద్ధి చెందిన విషయం ఆ దేశము అభివృద్ధి చెందిన విషయం బబులోని దేశానికి కూడా తెలిసిందట ఆ బబులోని దేశంలో ఉన్నటువంటి అధిపతులు అనుకుంటున్నారు అసలు ఈ దేశం అభివృద్ధి చెందడానికి కారణం ఏంటి ఆ రాజు గారు ఏం చేశాడు వాళ్ళు ఎటువంటి పనులు చేయుట ద్వారా దేశం అభివృద్ధిలోకి వచ్చిందో తెలుసుకోనమని కొంతమందిని ఆ దేశానికి పంపించారు ఈ రోజు ప్రియ దోని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించండి ఈ హిజ్గియా అభివృద్ధి చెందడానికి అతడు ఏం చేశాడో ఈరోజు మనం కూడా అది చేయగలిగితే హిజ్గియా అభివృద్ధి చేసిన దేవుడు మనలను కూడా అభివృద్ధి చేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించండి దేవుని పరిశుద్ధ గ్రంథంలో అతడు అభివృద్ధి అవ్వడానికి కారణం ఏమిటి ఒక్క పేజీ వెనక్కి తిప్పండి రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదివితే అక్కడ రాయబడి ఉంది తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి ధర్మశాస్త్ర విషయమందేమి ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను లేక అభివృద్ధి చెందెను దేవుని బిడ్డలారా అతడు అభివృద్ధి చెందడానికి కారణం ఏమిటి నేను అడిగితే వాక్యం చెప్తున్నటువంటి సాస్త్రమైన మాట అతడు దేవుని ఆశ్రయించి మందిర విషయమందేమి అందేమి ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యం విషయమందేమి ధర్మము విషయమందేమి అతడు తాను ఏ పని ఆరంభించిననో ఆ పనిని హృదయపూర్వకముగా తాను చేశాడు నిజమే ఈ భూలోకములో చాలా మంది పనులను చేస్తున్నారు కొందరు వ్యాపారం చేస్తున్నారు కొందరు వ్యవసాయం చేస్తున్నారు కొందరు చెరువులు చేస్తున్నారు కొందరు ఉద్యోగం చేస్తున్నారు కొందరు చేతి పనులు చేస్తున్నారు ప్రే దోని బిడ్డలరా నువ్వు చేసే పనిని హృదయపూర్వకంగా చేస్తున్నావా ఇష్టపూర్వకంగా జరిగిస్తున్నావా మనస్ఫూర్తిగా చేస్తున్నావా ఈ రోజు నాడు చాలామంది వారు పని చేస్తుంటారు కానీ వారి మనసు ఎక్కడెక్కడో ఉంటుంది ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు ఆ పనిని హృదయపూర్వకంగా చేయరు నమ్మకంగా పని జరిగించరు యథార్థముగా ప్రవర్తించరు అందుకే వారు జీవితంలో అభివృద్ధి చెందలేకపోతున్నారు కానీ హిజ్గియా తాను ప్రతి పని తాను ఆరంభించిన ప్రతి పని కూడా యథార్థముగా జరిగించాడు హృదయపూర్వకంగా జరిగించాడు ప్రియ ఏ దేవుని బిడ్డలారా దేవుడు ఈయనని రాజుగా చేశాడు ఈయన రాజు అవ్వగానే మొట్టమొదటిగా తాను చేసిన పని ఏమిటి ఎవరైనా రాజు అయిన తరువాత ఆ మొదటి నెలలో ఆ మొదటి దిన మంది ఏం చేస్తారంటే సెలబ్రేషన్స్ చేసుకుంటారు ఈయన ఏ సెలబ్రేషన్ చేయలేదు తాను రాజు అయిన మొదటి సంవత్సరము మొదటి నెలలోనే దేవుని మందిరపు తలుపులను తెరిచాడు మందిరమును బాగు చేశాడు మందిరములో ఉన్న నిషిద్ధమైన వస్తువులను పారద్రోశాడు మందిరములో ఇది దినాలలో శులోమోని గారి కాలములో ఏ రీతిగైతే యాజకులు యాజక ధర్మం జరిగించారో లేవీలు తమ పనిని జరిగించారో దేవుని మందిరము ఏ రీతిగైతే ప్రభుని ఆరాధిస్తూ దేవుని మందిరములోనికి అనేక మంది ప్రజలు వచ్చారు ఇస్గియా గారు కూడా అదే చేశాడు లేవీలను పిలిచాడు యాజకులను పిలిచాడు అయిలారా మిమ్ములను మీరే దేవునికి ప్రతిష్ఠించుకోండి అయ్యా మీరు అశ్రద్ధ చేయొద్దయ్యా మీరు దూపం వేయడానికి పరిచర్య చేయడానికి దేవుని సన్నిధిలో మీరు నిలబడడానికి మిమ్ములను మీరే ప్రతిష్ఠించుకోనండి అని చెప్పాడు మందిర విషయములో యథార్థంగా హృదయపూర్వకంగా పనిచేశాడు ధర్మము విషయములో యథార్థంగా నడిచాడు ధర్మశాస్త్రమును అనుసరించే విషయములో యథార్థముగా హృదయపూర్వకంగా ప్రవర్తించాడు దేశములో తాను చేయవలసిన ప్రతి పని విషయములో యథార్థంగా నడిచాడు అందుకని యషయ ప్రవక్త హిజ్గే రాజు దగ్గరకు వచ్చి రజా నీ ఇల్లు చక్క పెట్టుకోమని దేవుడు చెప్పాడు అని చెప్పినటువంటి సమయంలో హిజ్గియ గోని పట్ట కట్టుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఒక చక్కని మాట చెప్తాడు దేవా యథార్థ హృదయుడన్నై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎలా నడుచుకున్నానో కృపతో ఒకసారి జ్ఞాపకం చేసుకోని అన్నాడు ఎందుకంటే ఆ మాట ఎందుకు చెప్పగలిగాడు తాను యథార్థవంతుడు గనక తాను సత్యాన్ని అనుసరించాడు గనక తాను ఆరంభించిన ప్రతి పనిని హృదయపూర్వకముగా నెరవేర్చాడు గనుక ఈ రోజు ఈ మాటలు వింటున్నప్పుడే దేవుని బిడలారా మన జీవితంలో కూడా మనము అభివృద్ధి చెందాలి అని అడిగితే హృదయపూర్వకంగా మనం పనిచేయాలి యథార్థ హృదయాలుగా నడుచుకోవాలి సత్యాన్ని అనుసరించాలి దేవుని మందిరాన్ని ప్రేమించాలి దేవుని సన్నిధిలో మనం చేయవలసిన పనిని మనము జరిగించినప్పుడు దేవుడు మనలను మన బిడలను వృద్ధిలోనికి తీసుకొస్తాడు అభివృద్ధి చేస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా మరి ఇంకొక విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం ఈ రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ముప్పై రెండవ ధ్యాయం చూడండి ఇరవై ఆరవ వచనాన్ని చదువు చూడండి హిస్కియా హృదయ గర్వమును విడిచేను ప్రియ దేవుని బిడ్డలారా రెండవ మాట దేవుడైన అభివృద్ధి చేసిన తర్వాత కొంచెం గర్వం వచ్చింది దేవుడు చేసిన మేలులను మర్చిపోయాడు ఎప్పుడైతే గర్వం వచ్చిందో దేవుని కోపం రగులు కొంటుంది వెంటనే సరి చేయబడ్డాడు తన హృదయపు గర్వమును విడిచాను నేను అభివృద్ధి చెందడానికి నా తలాంతులో నా జ్ఞానము మా తల్లిదండ్రులు కాదు దేవుడే కారణం నేను దేవుడిని ఆశ్రయించాను దేవుడికి ప్రార్థన చేశాను అందుకే దేవుడు అభివృద్ధి చేశాడు అని చెప్పి తన విషయములను తాను తెలుసుకొని తనకున్న గర్వమును విడిచిపెట్టాడు ఈరోజు చాలామంది కొంచెం అభివృద్ధి అయ్యేటప్పటికీ గర్వం ఎందుకనగా వాళ్ళు దేవుని కంటే గొప్పలు లాగా ఈ లోకములందరికంటే శ్రేష్ఠులు లాగా తమ్మును తామే హెచ్చించుకుంటూ ఉంటారు దేవుని బిడ్డలరా గారు సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచ్చిన ఒక చక్కని మాట తెలియపరిచారు ఎవరిని గర్వము వాణిని తగ్గించునో వినయ మనస్కుడు ఘనత నొందునని వాక్యం రాయబడి ఉంది మన గర్వమే మనలను తగ్గిస్తుంది ఈరోజు చాలా మంది పడిపోవడానికి పాడైపోవడానికి నశించిపోవడానికి కారణం ఏంటో తెలుసా వారికి ఉన్న గర్వమే వాక్యంలో రైబడి ఉన్నటువంటి మాట నాశనమునకు ముందు గర్వము నడుచున్నాం పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచునని వాక్యంలో రైబడి ఉంది దేవుని బిడిలరా హిజ్గి అభివృద్ధి చెందడానికి గర్వమును విడిచిపెట్టాడు పరిశుద్ధ గ్రంథంలో మరి ఇంకొక రాజు ఉన్నాడు ఆయన పేరు ఉజ్జయ్య చిన్న వయసులో దేవుడు ఆయన్ని రాజ్య పరిపాలనకు తీసుకొచ్చాడు దేవుడిని ఆశ్రయించడం ద్వారా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు అభివృద్ధి చేశాడు ఆశీర్వదించబడిన తరువాత వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే ఉజ్జయ మనస్సున్న గర్వించి చెడిపోయానని వాక్యంలో రాయబడి ఉంది చాలా మంది కొంచెం అభివృద్ధి చెందేటప్పటికీ గర్వపడుతూ ఉంటారు ఆ గర్వమే వారిని పాడు చేస్తుంది ఆ గర్వమే అభివృద్ధి లేకుండా చేస్తుంది ఆ గర్వమే వారు పాడైపోవడానికి అప్పులు పాలైపోవడానికి వారి యొక్క జీవితం నాశనం అయిపోవడానికి కారణమవుతుంది ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలారా మీరు మీ కుటుంబము అభివృద్ధి చెందాలని ఆశపడుతున్నారు కదా గర్వాన్ని విడిచిపెట్టండి దేవుని సన్నిధిలో యథార్థ హృదయులుగా సత్యాన్ని అనుసరించి హృదయపూర్వకముగా పనిని జరిగించండి దేవుడి మీద ఆధారపడండి దేవుడు మిమ్మను మీ కుటుంబములను అభివృద్ధి గాక అలా అభివృద్ధి చేయునట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తలలు వంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి నీకు వందనాలయ్యా ఈ శ్రాష్టమైన సమయంలో అయ్యా ప్రత్యేకంగా నీ ప్రియ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను మీరు అభివృద్ధి చెందాలయ్యా ఆశీర్వదించబడాలయ్యా మేలు పొందుకోవాలయ్యా దీవించబడాలి నాయన బిడల జీవితాల్లో గొప్ప కార్యాలు జరగాలి ఎంత మంది బిడలైతే ఈ యొక్క మాటలను వింటున్నారో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందుక నా జ్ఞాపిస్తున్నాను నీ కార్యములు నీ బిడల జీవితాలలో అయ్యా మీరే జరిగించమని ప్రార్థిస్తున్నాను ఈ దినమంతయు వారి ప్రయాణాలలో వారి పనులలో తండ్రి మీరు ఆశీర్వదించండి అయ్యా నీ కార్యములు జీవితంలో చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోనమని ఏసుక్రీస్తు పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొనియో నాము తండ్రి ఆమీన్ మన ప్రభాయసుక్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమె ఈ రోజు పుట్టిన రోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధిపరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడలారా అనుదిన మన్న అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు